దేవుడు ప్రతి చోటా ఉండలేడు కాబట్టి తల్లిని సృష్టించాడు. ఈ లోకంలో నువ్వు ద్వేషించినా నిన్ను ప్రేమించేది కేవలం తల్లి మాత్రమే. తల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే. తల్లి కోసం ఎంత చేసినా తక్కువే. తల్లిని ఎంత తలపించినా తక్కువే. జీవితంలో కలుసుకోవడానికి లక్షలాది మంది ఉన్నారు. కానీ మళ్ళీ తల్లి లాంటి వారు ఎవరూ లేరు. మనం ఏడుస్తున్నప్పుడు మన తల్లి సంతోషించే క్షణం ఏదైనా ఉందంటే అది కేవలం మనం పుట్టిన క్షణం మాత్రమే. నువ్వు ఎంత కాదనుకున్నా నీ జీవితాంతం తోడు వచ్చేది తల్లి ప్రేమ ఒక్కటే. పుట్టుక నుండి చివరి వరకు అన్ని సుఖదుఖాలలోనూ మొదట తలుచుకునేది తల్లినే. అది మన ప్రేరణలోని చర్య. తల్లి లేని జీవితం నిర్మానుష్యంగా ఉంటుంది. జీవిత ప్రయాణంలో ప్రతి దారి నిర్మానుష్యంగా ఉంటుంది. ఈ లోకంలో నువ్వు ద్వేషించినా నిన్ను ప్రేమించేది కేవలం తల్లి మాత్రమే. తల్లి ప్రేమ ఎలాంటిదంటే తీరాలను తాకే అలలాంటిది. ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా వాటన్నిటినీ తట్టుకొని పిల్లలకి తమ స్వచ్ఛమైన ప్రేమను పంచుతుంది. ప్రేమకు అర్థం వెతుకుతున్నావా? చూడాల్సింది నిఘంటువు కాదు, తల్లి ముఖం. ఏ ఇంట్లో అయితే తల్లి ఉంటుందో ఆ ఇంట్లో అంతా బాగానే ఉంటుంది. అమ్మా, నీ జీవితంలోని మొదటి సగం నీ తల్లిదండ్రుల కోసం గడిపావు. మిగిలిన సగం నీ పిల్లల కోసమే తపించావు. ఎప్పుడైనా నీకంటూ జీవించావా? తల్లి ఆశీస్సులతోనే ప్రతి కష్టం సులభమవుతుంది. అందుకే జీవితంలో తల్లి ఉండడం చాలా ముఖ్యం. ప్రాణం లేని ఫోనుతో రోజుకు 10 గంటలు గడుపుతాము. ప్రాణం పోసిన అమ్మతో 10 నిమిషాలు ప్రేమగా మాట్లాడితే ఎంత బాగుంటుంది. ప్రతి తల్లి తన బిడ్డను చదివించేది తన ఆకలి బాధ తీరుస్తాడని కాదు. అన్నం కోసం ఎవరి ముందు చెయ్యి చాపకుండా బ్రతుకుతాడు. తల్లి చేసే ప్రతి పని మన ఆనందం కోసమే. మన ఆనందంలో తన ఆనందాన్ని చూసుకుంటుంది తల్లి. తల్లి ప్రేమ ఎవరినైనా మరిపించగలదు. కానీ తల్లి ప్రేమను ఎవరూ మరిపించలేదు. నేను మా అమ్మ భుజం మీద తలపెట్టి నీ భుజం మీద ఎంతసేపు పడుకోనిస్తావు అని మా అమ్మను అడిగితే, ప్రజలు నన్ను తన భుజాల మీద మోసే వరకు అంది.